ఎవరి దగ్గరికి వెళ్ళి అడగకుండా, ఎలాంటి అవినీతికి తావు లేకుండా నేరుగా మీ అకౌంట్ లో బటన్ నొక్కి వేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి ఎవరండి? శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా? మీకే కాదు, మాలాంటి ఎంతో మంది మహిళా మనులకి ఆడవాళ్ళు అంటే పథకాలు తీసుకోవడానికో ఇంట్లో ఉండడానికో కాదు, ప్రజాసేవకు కూడా అవకాశం ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాసేవలో మీరు ఉండాలి, ఆడవాళ్ళు ఉండాలి, మహిళా మనులు ఉండాలి, మీకు కూడా సేవ చేసే గుణం ఉండాలి, మీరు కూడా రాజకీయాలకు పనికొస్తారని చెప్పి మాలాంటి ఎంతో మంది మహిళా మనులు గృహిణులుగా ఉన్న వాటిని తీసుకొచ్చి ఈ రోజు ఈ స్టేజ్ మీద మీ అందరి ముందు మాట్లాడుకున్నంత ధైర్యాన్ని ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా? ఒక ఎంపీపీయే కానీ, ఒక జిల్లా పరిషత్ చైర్పర్సనే కానీ, ఒక కార్పొరేట్ మెంబర్సే కానీ, ఒక ఇంకా చెప్పండి మీకే తెలుసు, కేడీసీ బ్యాంక్ చైర్పర్సనే కానీ, మన మేయర్ ఎవరండి? రాయన భాగ్యలక్ష్మి గారే కానీ, ఇలా రకరకాలుగా ఆఖరికి మీ చెప్పండి, మీ సర్పంచుల్లో లేడీస్ ఉన్నారా లేదా? ఎంపీటీసీలు ఉన్నారా లేదా? వైస్ ఎంపీపీలు ఉన్నారా లేదా? ఒకటి కాదు, రెండు కాదు, అన్నింటిలోనూ ఏకంగా home minister, medical health minister, ఇలా రకరకాలుగా మహిళా మనులకి మొదటి ప్రాధాన్యత ఇచ్చి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు మహిళా మనులకు ప్రథమ స్థానం ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి. అంతకుముందు చూసారా? ఉన్నారా? మాటలు చెప్పడం వరకే, చేసి చూపించిన మనసున్న ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా? చెప్పండి, గట్టిగా కొట్టండి కరతాళ ధ్వనులతో. మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు మా ఇల్లు చుట్టూ తిరుగుతున్నారా? మీకు నేరుగా బటన్ నొక్కితే అకౌంట్ లో పడలేదా? పడుతున్నాయి. అది కావాలి. ఆయన ఇచ్చిన, నేను ఎలా అయితే ఎన్నికల మేనిఫెస్టోలో నేను చెప్పిన మాట ప్రకారం నా ప్రజలకు, నా అక్క చెల్లెమ్మలకు, నన్ను నమ్మి ఓటు వేసినా వేయకపోయినా మహిళా మనులందరికీ నేనున్నాను, నేను ఇస్తాను అంటే ఇస్తాను అంతే, మాట తిప్పను మడమ తిప్పను అని నిరూపించుకున్నందుకు నిజంగా మనమందరం ఆయన్ని మనసులో పెట్టుకొని ఎక్కడ చూపించాలో మీ ప్రేమను అక్కడ చూపించండి. అదే మేము కోరుకునేది. ఆయన మీ అందరి ముందు ప్రేమ చూపించారు, అదే ప్రేమను మీరు ఎక్కడ చూపించాలో అక్కడే చూపించాలి. అంతేకాకుండా మనకు ఇంకొక ప్రోగ్రామ్ ఏంటంటే వాలంటీర్స్ కు వందనం కూడా ఈ కార్యక్రమంలో చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళను కూడా మన సీఎం గారు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళని సైనికులుగా, సేవకులుగా మీ అందరికి మీ ఇంటికి పంపించి గడప గడపకే పాలన తెప్పించిన ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.